మానవుడు లోకజ్ఞానమును, ధన బలమును, శరీర బలమును బట్టి అతిశయిస్తూ ఉంటాడు. కానీ అది వాస్తవమైన బలము కాదు. ఒకానొక దినాన్న ధనమును తాకలేరు, జ్ఞానమును ఉపయోగించుకోలేరు. బలం అనేది శరీర సంబంధమైనది కాదు. బలము తనదని దేవుడు సెలవిచ్చెను కీర్తన 62:11లో. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నాశనం చేసేవన్నీ బలము కలిగినవి కాదు, సృష్టింపబడేవన్నీ బలము కలిగినవి. గాయము చేసేవన్నీ బలము కలిగినవి కాదు, గాయాన్ని మాన్పేవి బలము కలిగినవి. నిందలు మోపేవన్నీ బలము కలిగినవి కావు, క్షమింపబడేవన్నీ బలము కలిగినవి. కీడు చేసేవన్నీ బలము కలిగినవి కావు, కీడుకు ప్రతిగా మేలు చేసేవి బలము కలిగినవి. శరీర సంబంధమైన శక్తులన్నీ బలము కలిగినవి కావు, మనోబలమే బలము కలిగినది. ధన బలమే బలమిచ్చినది కాదు, గుండె బలమే బలమిచ్చినది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు యేసునందు విశ్వాసంతో పరిశుద్ధంగా జీవిస్తూ, యేసుతో నడుస్తూ, యేసును నువ్వు కలిగి ఉంటే నువ్వు బలవంతుడవు, లోకాన్ని జయిస్తావు, నిత్య రాజ్యానికి వారసుడవుతావు.